అందరికీ నమస్కారం. టీమిండియా శ్రీలంక పైన తడబడుతుంది. అయితే వాస్తవానికి మూడు వన్డే మరి మ్యాచ్లలో టీ ట్వంటీ మ్యాచ్లో క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా మొట్టమొదటి మ్యాచ్లో డ్రా చేసుకుంది. ఇక సెకండ్ మ్యాచ్లో గెలుపు దిశగా పోతుందంటే టీమిండియా కింద పడుతూ మీద పడుతూ కొనసాగుతుంది. అయితే ఏదేమైనప్పటికీ world cup hero, world cup captain అయినటువంటి ఇటు రోహిత్ శర్మ, అదేవిధంగా అక్షర్ పటేల్ మాత్రం తన ఫామ్ను మాత్రం ఇద్దరు మాత్రం ఫామ్ను కంటిన్యూ చేస్తున్నారు. ఇక ముఖ్యంగా రోహిత్ శర్మ గత మ్యాచ్లో యాభై రన్స్ కొట్టి అవుట్ అయినప్పటికీ ఈ మ్యాచ్లో కూడా అరవై నాలుగు రన్స్ కొట్టి నలభై నాలుగు బంతుల్లో ఆరు ఫోర్లు సాయంతో నాలుగు సిక్స్ల సాయంతో అద్భుతంగా బ్యాటింగ్ కొనసాగుతుంది. టీమిండియాలో ఒక్కడంటే ఒక్కడే ఫామ్లో ఉన్నాడని చెప్తున్నారు ఫ్రెండ్స్. వాస్తవానికి టీమిండియా స్టార్ బ్యాటర్ అయినటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా శుభ్మన్ గిల్ కూడా మరి ఏం మాత్రం కూడా ఫామ్ చాటబడుతూ స్పిన్ బౌలర్లు ఆడలేక మరి ఇబ్బంది పడుతున్నారు. వండర్ సరే అయితే తన అద్భుతమైన స్పెల్ తోటి ఏకంగా ఆరు వికెట్లు కొల్లగొట్టాడు. ఏదేమైనా కూడా టీమిండియా గెలుస్తూ గెలుస్తుంది కానీ మొత్తానికైతే మాత్రం టీమిండియా నుంచి అయితే ఒక బ్యాటింగ్ మూలస్తంభం అయినటువంటి విరాట్ కోహ్లీ ఫామ్ లేకపోవడం చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే డబ్ల్యూడీసీ ఫైనల్, అదేవిధంగా డబ్ల్యూడీసీ ఛాంపియన్షిప్, అదేవిధంగా డబ్ల్యూడీసీ ట్రోఫీ ఉన్న నేపథ్యంలో టీమిండియాకి కేవలం ఇంకొక మరి మూడు మ్యాచ్లే వన్డే మ్యాచ్ ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా ఈ మ్యాచ్ ఒక పునాది అనుకున్నటువంటి అభిమానులకు టీమిండియా ఈ విధంగా మరి ఆడడం పట్ల అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. స్పిన్ను అలోకంగా ఎదుర్కొనే ఇటు విరాట్ కోహ్లీ, అదేవిధంగా శుభ్మన్ గిల్, అదేవిధంగా శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ ఈ నలుగురు ఆటగాళ్ళు మరి ఎంతో ఇబ్బంది పడుతున్న వేళ అయితే ఏదేమైనప్పటికీ వీళ్ళు ఇబ్బంది పడుతున్నా కూడా స్టార్ ఆటగాడైనటువంటి రోహిత్ శర్మ మాత్రం ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా అదరగొడుతున్నారు. తమకే సాధన రీతిలో అదరగొడుతున్న రోహిత్ శర్మ మాత్రం ఎప్పటి ఫామ్లో తన ఫామ్కు కంటిన్యూ చేస్తూ అదరగొడుతున్నారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి మంచి షాట్లతో అటాకింగ్ ఆడుతూ అదరగొట్టే మన రోహిత్ శర్మ వచ్చి రాగానే బౌలర్లపై ఎదురుదాడి అద్భుతంగా దూసుకుపోతున్నాడు ఫ్రెండ్స్.